ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గొడవలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆరోపించారు. బుధవారం రాత్రి తాను ఓ వివాహ కార్యక్రమానికి వెళ్లి వస్తుండగా వైసీపీ నాయకులు వట్లూరులో కారు అడ్డుపెట్టి అడ్డుకోవాలని చూశారన్నారు. 25 మంది వైసీపీ అల్లరి మూకలు కలిసి అబ్బయ్య చౌదరి సమక్షంలోనే దాడికి యత్నించారన్న చింతమనేని దీనిపై ప్రభుత్వం, సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్తానన్నారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ను కలిసి చింతమనేని ఫిర్యాదు చేశారు.
సీతారాంపురంలో పద్మావతి కళ్యాణ మండపానికి మ్యారేజ్కి వెళ్ళాము. అక్కడ వివాహం చూసుకుని బయటకు వస్తే ఆ కారు బయటకు వెళ్ళడానికి వీలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మా కారు ఎదురుగా అడ్డంగా పెట్టి గొడవని ప్రేరేపించి ఆ గొడవ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. ఇవి ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విషయాలు ఏవి కూడా ఎదరికెళ్ళవు. ఇదేమీ కళ్ళు లేని ప్రభుత్వం కాదు, చూస్తూ ఊరుకునేటువంటి ప్రభుత్వం కూడా కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో అదంతా కూడా మా గన్మెన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మన్నాను. నేను నాతో పాటు 5 వ్యక్తులు మేము ట్రావెల్ చేస్తున్నాం. వాళ్ళు ఒక 25 మందిని తీసుకుని వచ్చి ఏదో కింద పడ్డా మేమే నెగ్గాము అనిపించుకోవడం కోసం కృత్రిమంగా ఆలోచనలు చేస్తున్నారు. ఎవడి ఆలోచనల్ని వాడినే గోతులో పెడతాయి. చెప్తున్నాం మీకు హెచ్చరిక అనుకుంటారో లేకపోతే మీ పద్ధతిలో మీరు ఉండమని చెప్తున్నాం అనుకుంటున్నారో మీరు అనుకోండి. మేము తలుచుకుంటే మీరు ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క ఊర్లో కూడా మిమ్మల్ని తిరగనివ్వని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ప్రజలు మీకు ఏ స్థానం ఇచ్చారో ఆ స్థానానికి మీరు పదునమై ఉండండి. ఆ స్థానాన్ని కాదనుకుని మీరేదో భయభ్రాంతులకు గురిపెట్టి ఏదో 10 కార్లు వేసుకుని ఒక కాన్వాయ్ లాగా మేమేదో ఎక్కడ ఎవరు పోయినా భయపెట్టగలమని కనుక ప్రయత్నం చేస్తే చట్టం చూస్తూ ఊరుకుండదు, ఈ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని వెళ్తాం. తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే చేపడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. దీనిలో వచ్చినటువంటి నాయకులు కానీ, మా మండల పార్టీ ప్రెసిడెంట్లు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, సమన్వయ కమిటీ మెంబర్స్, మీరంతా కూడా ఆవేశానికి లోను కావద్దు. చట్టాన్ని మీరెవరూ కూడా చేతిలో తీసుకుంటానికి వీలు లేదు. మన నాయకుడు ఏమైతే లైన్ ఇచ్చాడో ఆ లైన్ ప్రకారమే మనం వెళ్ళాలి తప్ప ఆ లైన్ దాటి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు 24 గంటలు వెయిట్ చేయండి. వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలనే విషయాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి, అందరి దృష్టికి కూడా నేను తీసుకుని వెళ్తా. తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం. మీరు కామ్గా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. Thank you.